ముందు నేనిచ్చిన కంప్లైంటు ఏం చేశారో చెప్పండి. మరోసారి అగ్గి రాజేసిన పూనం. ఈసారి గురూజీకి గట్టిగా మూడేటట్టు ఉందిగా? పోసాని కృష్ణమురళి చెప్పింది నిజం కాబోతుందా? పవన్ ఎటువంటి స్టెప్ తీసుకుంటాడో మరి? జానీ మాస్టర్ వ్యవహారం సినీ ఇండస్ట్రీలో సంచలనం సృష్టిస్తోంది. జానీ మాస్టర్ కేసు విషయంపై సినీ ప్రముఖులందరూ స్పందిస్తున్నారు. తాజాగా పూనం కౌర్ పెట్టిన ట్వీట్ ప్రకంపనలు రేపుతోంది. దీంతో మరోసారి స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ వ్యవహారం తెరపైకి వచ్చింది. దర్శకుడు త్రివిక్రమ్, నటి పూనం కౌర్ గొడవ చాలా ఏళ్లుగా సాగుతూనే ఉంది. పూనం గురూజీ మీద చాలాసార్లు కంప్లైంట్ చేసింది. ఇప్పుడు జానీ మాస్టర్ వ్యవహారంతో దర్శకుడు త్రివిక్రమ్ను ప్రశ్నించాలని సినీ పరిశ్రమ పెద్దలను కోరుతున్నానంటూ పూనం ట్వీట్ చేసింది. గతంలో నేను ఫిర్యాదు చేసినప్పుడు నాకు ఎవ్వరూ సహకరించలేదని చెప్పింది. అంతేకాదు రాజకీయంగా కూడా నేను ఇబ్బందులు ఎదుర్కొన్నా అని చెప్పింది. దీంతో వీరిద్దరి ఇష్యూ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఏళ్లుగా నడుస్తున్న వీరిద్దరి ఇష్యూ ఏంటి? గురూజీపై పూనం కౌర్కి ఎందుకంత కోపం? పవన్ వల్లే పూనం ఆస్తులు కూడబెట్టుకుందా? ఆమెను చేనేత పరిశ్రమ బ్రాండ్ అంబాసిడర్గా నియమించటం వెనకున్నది పవనేనా? పోసాని కృష్ణమురళి చెప్పిన విషయాల్లో నిజమెంత? తెలుసుకుందాం. తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తారు పంజాబీ ముద్దుగుమ్మ పూనం కౌర్. సినిమాలు లేకపోవటంతో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటోంది. ఈ నేపథ్యంలో కాంట్రవర్సీ ఇష్యూస్పై పోస్టులు పెడుతుంటోంది. ప్రస్తుతం కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లైంగిక వేధింపుల వ్యవహారం టాలీవుడ్లో చర్చనీయాంశమైంది. జానీపై పోలీసులు కేసు నమోదు చెయ్యగా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ సంచలన ట్వీట్స్ చేస్తున్న పూనం కౌర్ 1986 అక్టోబర్ 21న పంజాబ్లోని చండీగర్లో పుట్టింది. పూనం కౌర్కి దీపా, నక్షత్ర అనే పేర్లు కూడా ఉన్నాయి. సిక్ ఫ్యామిలీలో పుట్టింది ముద్దుగుమ్మ. తండ్రి సరబ్జీత్ సింగ్, తల్లి సుప్రీత్. పూనంకి శామ్సింగ్ లాలా అనే అన్నయ్య కూడా ఉన్నాడు. పూనం తండ్రి పంజాబ్కు చెందినవారు కాగా తల్లి తెలంగాణలోని నిజామాబాదుకు చెందినవారు. అయితే తండ్రి చేస్తున్న వ్యాపారంలో నష్టాలు రావటంతో పూనం పుట్టిన సంవత్సరానికే హైదరాబాదుకు వచ్చి సెటిలైపోయారు. పూనం తండ్రికి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ కావటంతో పూనం చిన్నప్పుడే ఆయన మరణించారు. అలా కుటుంబ బాధ్యతలు మొత్తం పూనం తల్లి మీదే పడ్డాయి. ఓ పక్క చిన్న జాబ్ చేస్తూ మరోపక్క కుటుంబాన్ని పోషించుకోవటం మొదలుపెట్టారు ఆమె. ఇక పూనం స్కూలింగ్ మొత్తం హైదరాబాదులోనే కంప్లీట్ చేసింది. చదువులో ముందుండే పూనంకి యాక్టింగ్ వైపు దృష్టి మళ్ళింది. అలా 10th పూర్తయి ఇంటర్కి వచ్చిన పూనం ఇంట్లో పరిస్థితుల కారణంగా మోడల్గా మారింది. ఓ పక్క మోడలింగ్ చేస్తూ ఇంటర్ కంప్లీట్ చేసింది. అలా పలు లోకల్ బ్రాండ్లకు బ్రాండ్ అంబాసిడర్గానూ పనిచేయటం స్టార్ట్ చేయటంతో క్రమంగా డబ్బు సంపాదించటం మొదలుపెట్టింది. అలా తల్లికి కొంచెం చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చింది.
ఎలాగూ మోడలింగ్ వైపు వచ్చింది కాబట్టి చదువు కూడా మోడలింగుకు సంబంధించి ఉండాలని ఢిల్లీలోని నిఫ్ట్ కాలేజీలో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో జాయినైంది. అక్కడ కోర్స్ కంప్లీట్ కాగానే మళ్ళీ హైదరాబాద్ వచ్చేసింది. ఇక్కడకు వచ్చిన తర్వాత హీరోయిన్గా అవ్వాలని అనుకుంటున్నా అని ఫ్యామిలీకి చెప్పటంతో కుటుంబ సభ్యులు సైతం ఎంకరేజ్ చేశారు. హీరోయిన్గా ఛాన్సెస్ రావాలంటే మోడలింగులో మంచి పట్టు ఉండాలని ముందు ఆ వైపుగా ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందాల పోటీలలో గెలిచిన వారికి ఎక్కువగా హీరోయిన్ ఛాన్సులు వస్తున్నాయని గమనించిన పూనం అందాల పోటీలలో పాల్గొనటం స్టార్ట్ చేసింది. అలా కొంతమంది స్పాన్సర్ల సాయంతో మిస్ ఆంధ్రప్రదేశ్ అందాల పోటీలలో పాల్గొని టైటిల్ గెలిచింది. ఈ టైంలోనే డైరెక్టర్ తేజ ఓ సినిమా కోసం కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్నారు. అప్పుడే ఫిల్మ్ కోఆర్డినేటర్ ద్వారా పూనం కౌర్ ఫోటోలు డైరెక్టర్ తేజ కంటపడ్డాయి. దీంతో పూనం తన సినిమాకు కరెక్టుగా సూటవుతుందని ఫైనల్ చేశారు. అలా 2006లో ఓ సినిమా స్టార్టయింది. కానీ కొన్ని కారణాల వల్ల అది అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ వెంటనే తేజ ఒక విచిత్రం మూవీని స్టార్ట్ చేసి ఆ సినిమాలో హీరోయిన్గా పూనం కౌర్ని తీసుకున్నారు. ఈ మూవీ రిలీజయింది కానీ అంతగా ఆడలేదు. అయినా సరే కొత్త హీరోయిన్లకు ఎప్పుడూ అవకాశాలు ఇచ్చే శ్రీకాంత్ తన మాయాజాలం మూవీలో ఛాన్సిచ్చాడు. ఈ సినిమా కూడా ఫట్టయింది. వరుసగా రెండు సినిమాలు ఫ్లాపైనా పూనం కౌర్ అందానికి అవకాశాలు వెతుక్కుంటూనే వచ్చాయి. అలా శివాజీ యాక్ట్ చేసిన నిక్కీ అండ్ నీరజ్ మూవీలో ఛాన్స్ పట్టేసింది. ఆ సినిమా కూడా అట్టర్ ఫ్లాపయింది. తెలుగులో ముచ్చటగా చేసిన మూడు సినిమాలూ ఫ్లాపవటంతో పూనం కౌర్ ఐరన్ లెగ్ అనే ముద్ర పడిపోయింది. దీంతో అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇక తెలుగు ఇండస్ట్రీలో తనకు లైఫ్ ఉండదని గ్రహించిన పూనం చెన్నైకు చెక్కేసింది. అక్కడ అవకాశాల కోసం ట్రై చేయటం మొదలుపెట్టింది. తమిళిండస్ట్రీలో లేడీస్ మ్యాన్గా పేరొందిన ఎస్. ఏ. చంద్రశేఖర్ 'నెంజిరుక్కం వరై' మూవీలో హీరోయిన్గా కొత్త అమ్మాయి కోసం వెతుకుతున్నాడు. అప్పుడు ఆడిషన్కు వచ్చిన పూనంని చూసి సెలెక్ట్ చేశాడు. ఇక సినిమా రిలీజయ్యాక ఫ్లాప్ అనే టాక్ మూటగట్టుకుంది. అందం, అభినయంతో పాటు లక్ కూడా ఉండాలని అర్థమైంది పూనంకి. ఇక సైలెంటుగా తమిళిండస్ట్రీ నుంచి కన్నడ ఇండస్ట్రీకి మారింది పూనం. అలా స్టార్ హీరో శివకుమార్ బంధు బలగ మూవీలో అవకాశం వచ్చింది ఈ బ్యూటీకి. ఆ సినిమా రిలీజై ఓకే టాక్ తెచ్చుకోవటంతో కొంత హ్యాపీగా ఫీలైంది పూనం. కానీ ఆ సినిమాలో పూనం యాక్టింగుకు పెద్దగా ఆస్కారం లేకపోవటంతో అవకాశాలు రాలేదు. దీంతో హీరోయిన్గా తనకు కలిసి రావటం లేదని సెకండ్ హీరోయిన్గా సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయాలని డిసైడైంది పూనం. అలా గోపీచంద్ యాక్ట్ చేసిన శౌర్యం మూవీలో చెల్లెలు పాత్రకు ఓకే చెప్పింది. ఆ సినిమా మంచి హిట్ కావటంతో ఆ తర్వాత వచ్చిన వినాయకుడు మూవీలో సపోర్టింగ్ క్యారెక్టర్లో యాక్ట్ చేసింది. అయినా పాపం పూనం ఫేట్ మారలేదు. దీంతో ఫేమ్ రావాలంటే స్టార్ డైరెక్టర్ లేదా స్టార్ హీరో సినిమాల్లో యాక్ట్ చేయాలి అని అర్థమైంది పూనంకి.
ఆ టైంలోనే పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న తీన్మార్ మూవీకి ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఇక ఆ సినిమా ఆడిషన్స్కి వెళ్లిన పూనంని పవన్ అన్ని విషయాలూ చూసుకునే త్రివిక్రమ్ చూశారు. అలా అక్కడ పూనం యాక్టింగును చూసి ఫిదా అయిపోయిన త్రివిక్రమ్ తీన్మార్ మూవీలోని వసుమతి అనే క్యారెక్టర్కి పూనంని సెలెక్ట్ చేశారు. ఇక సినీ ఇండస్ట్రీలో ఛాన్సులు రావాలన్నా, ఈవెన్ సెకండ్ హీరోయిన్ లేదా సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయాలన్నా హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ చెప్పినట్టు చేయాల్సి ఉంటుంది. అలా వారికి గానీ సపోర్ట్ చేయకపోతే సినిమాలో యాక్ట్ చేసినప్పటికీ వారి రోల్ నుంచి వారిని తీసేసి వాళ్లకు అనుకూలంగా వారు చెప్పే పనులన్నీ చేస్తూ సపోర్ట్ చేసేవారిని పెట్టుకుంటారు. ఇదిలా ఉంటే తీన్మార్ మూవీలో యాక్ట్ చేయటం కోసం ప్రతి టర్మ్ అండ్ కండిషన్స్కి ఓకే చెప్పేసింది పూనం. అలా ఆమెను ఆ సినిమాలో సెకండ్ హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. కానీ మధ్యలో ఏమైందో ఏమో తెలీదు కానీ ఉన్నట్టుండి పూనంను తీసేసి ఆ క్యారెక్టర్లో కృతి కర్బందాని ఫైనల్ చేశారు గురూజీ ఉరఫ్ త్రివిక్రమ్. పాపం త్రివిక్రమ్ అండ్ his team వల్ల అన్యాయానికి గురైన పూనం గురించి తెలుసుకున్న ప్రకాష్ రాజ్ ఆమెకు సపోర్టుగా నిలబడ్డారు. తనకున్న సర్కిల్లో పూనంకి అవకాశాలు ఇచ్చేలా చూశాడు. అలా చిన్నా చితకా పాత్రల్లో యాక్ట్ చేసినా పూనం కెరియర్కు అవేమీ అంతగా ఉపయోగపడలేదు. ఇదిలా ఉండగా 2018లో కత్తి మహేష్, పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి పూనం కౌర్ అండ్ త్రివిక్రమ్ గురించి సంచలన విషయాలు చెప్పారు. ఆడపిల్లల న్యాయం, ఆడపిల్లల మానం, ఆడపిల్లల రక్షణ, మహిళా సాధికారత, మహిళల కోసం పోరాడతాం అని చెప్పే పవన్ కళ్యాణ్ ముందుగా పూనం కౌర్కి చేసిన అన్యాయం గురించి మాట్లాడండి. పూనం కౌర్ని మీరు పెళ్లి చేసుకుంటానని నమ్మించి కడుపు చేసి అబార్షన్ చేయించి మళ్లీ డబ్బులిచ్చి ఎలాగైతే సెటిల్ చేశారో దాని గురించి సమాధానం చెప్పండి. ప్రశ్నించే ముందు ఈ విషయంలో మీకు మీరు ప్రశ్న వేసుకోండి అని పోసాని పవన్ కళ్యాణ్ని ప్రశ్నించారు. పోసాని అన్న మాటలు ఇండస్ట్రీని షేక్ చేశాయి. ఈ కారణంగానే తీన్మార్ మూవీ నుంచి పూనంని తప్పించారు అనే వార్తలు హల్చల్ చేశాయి. తీన్మార్ సినిమాలో రెండో హీరోయిన్గా సెలెక్టయిన పూనం కౌర్తో పవన్కు ఎఫైర్ ఉందన్న పుకార్లు షికార్లు చేశాయి. అంతేకాకుండా ఈ సినిమాకు డైరెక్టర్ త్రివిక్రమ్ కాకపోయినా అన్నీ దగ్గరుండి చూసుకుంది మాత్రం త్రివిక్రమే. పవన్, పూనం కౌర్ మధ్య వ్యవహారం నడిపించింది త్రివిక్రమని, పవన్ గురించి త్రివిక్రమ్తో పూనం మాట్లాడిన కాల్ రికార్డ్స్ సైతం బయటకు వచ్చాయి. ఇక ఈ టైంలోనే పవన్ కారణంగా పూనం ఆస్తులు కూడబెట్టుకుందన్న వార్తలు కూడా వచ్చాయి. ఇవన్నీ రేణుదేశాయ్కి తెలియటంతో పవన్ నుంచి విడిపోవాలని అనుకుని దూరంగా ఉండటం స్టార్ట్ చేసింది. ఇక ఈ టైంలోనే పూనం ప్రెగ్నెంట్ అయిందని, దీంతో పవన్తో రేణుకి గొడవలు మరింత పెరిగాయని పోసాని చెప్పి పెద్ద బాంబు పేల్చాడు. ఎప్పుడైతే పూనం ప్రెగ్నెంట్ అయిందో అప్పటినుంచి పవన్ ఆమెను అవాయిడ్ చేస్తూ స్టార్ట్ చేశాడని, కానీ పవన్తో పీకల్లోతు ప్రేమలో పడ్డ పూనం అతడిని వదులుకోవటానికి ఇష్టపడలేదని, దీంతో సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిందని, ఇక ఇష్యూలోకి త్రివిక్రమ్ కలగజేసుకొని ఈ విషయం బయటకు రాకుండా ఉండటం కోసం 5 కోట్ల రూపాయలు ఇచ్చాడని పోసాని చెప్పారు.
ఇక పూనం అండ్ త్రివిక్రమ్ మాట్లాడుకున్న కాల్ రికార్డింగ్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేయటంతో మరొకసారి పూనంని పిలిపించి మరో 2 కోట్ల రూపాయల డబ్బుతో ఆంధ్రప్రదేశ్ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా ఈమెను నియమించారని వార్తలు హల్చల్ చేశాయి. ఇక రాష్ట్రంలో వైసీపీ గవర్నమెంట్ రాగానే పూనంని ఆ పదవి నుంచి తొలగించారు. అలా వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి రావటంతో పవన్ ఇంకా పూనం పట్టించుకోవటం మానేశారు. దీంతో పూనంని ఒక అస్త్రంగా వాడుకోవాలని ఇతర రాజకీయ పార్టీలు అనుకున్నాయి. అలా డబ్బు కోసం, పబ్లిక్ అటెన్షన్ కోసం పవన్పై ట్వీట్స్ చేస్తూ ఉండేది. పూనంకి జరిగిన అన్యాయం తెలుసుకుని ఎంతోమంది ఆమెకు సపోర్ట్ చేస్తున్నా పూనం మాత్రం ఎటూ చెడకూడదు అన్నట్టు మాట్లాడటం మొదలుపెట్టింది. దీంతో పూనం స్వలాభం గురించే ఇదంతా చేస్తుందని అర్థం చేసుకున్నారు. దాంతో పూనంకి దూరం జరగటం మొదలుపెట్టారు. ఇక ఇండస్ట్రీలో ఎవరూ పూనంకి సపోర్ట్ చేయకపోవటంతో మాలో త్రివిక్రమ్పై కంప్లైంట్ చేసింది. కానీ మా అసోసియేషన్ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పైగా స్టార్ డైరెక్టర్పై ఫిర్యాదు చేసినందుకు పూనంకి నచ్చజెప్పి పంపించేశారు సినీ పెద్దలు. ఇక అప్పటినుంచి గురూజీని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మొదలుపెట్టింది పూనం. బయటకు పెద్దవారిలా మాట్లాడే వీరంతా లోపల ఆడవారిని హింస పెడతారని స్టార్ డైరెక్టర్, రైటర్ త్రివిక్రమ్ శ్రీనివాస్పై తాను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు చేసిన ఫిర్యాదును ఎందుకు పట్టించుకోలేదని తాజాగా Poonam Kaur ప్రస్తావించారు. తనలాంటి వాళ్ళకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు. అందుకే నా ఫిర్యాదును చెత్తబుట్టలో పడేశారని, నాడు మా అసోసియేషన్లో ఉన్న పెద్దలకు త్రివిక్రమ్పై ఫిర్యాదు చేశానని వెల్లడించింది. ఇప్పుడైనా పరిశ్రమ పెద్దలు ఈ విషయంపై త్రివిక్రమ్ను ప్రశ్నించాలని Poonam Kaur డిమాండ్ చేసింది. ప్రస్తుతం ఆమె పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో పూనం ట్వీట్ పై స్పందించారు టాలీవుడ్ పెద్దల్లో ఒకరైన తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. ఆమె మాకు ఫిర్యాదు ఎందుకు చేసిందో, ఏ సంవత్సరంలో చేసిందో మాకు తెలియదు. అప్పటికి కమిటీ ఏర్పాటై ఉంటే ఫిర్యాదు బాక్సులో తన ఫిర్యాదు వేసి ఉంటే సరిపోయేది. కంప్లైంట్ లేకుండా మనం ముందుకెళ్ళలేం. మా వాళ్ళు ఆ ఫిర్యాదును మాకు పంపించినా మేం చూసుకునేవాళ్ళం. ఇప్పటికైనా ఫిర్యాదు అందితే చేస్తాం అని అన్నారు తమ్మారెడ్డి. మరి ఈ విషయం మున్ముందు ఎటువంటి పరిణామాలు తీసుకువస్తుందో చూడాలి.